గిరిజన యూనివర్సిటీ ఇచ్చిందని సంతోషపడన్నా, దాంట్లో ఏం సౌకర్యాలు లేవు, కనీసం దాన్ని నడిపేటువంటి పరిస్థితి లేదని బాధపడన్నా, ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నది కేంద్ర ప్రభుత్వం అనేది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా సప్లాన్ నిధులు అనేటి, సప్లాన్ నిధులు అంటే, సప్లాన్ అంటే ఏ బడ్జెట్ ప్రవేశపెట్టినా కానీ, ఏ సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెట్టినా కానీ ఫస్ట్ సప్లాన్కు కేటాయించిన తర్వాతనే దానికి నియామకాలు, దానికి డబ్బులు కేటాయించిన తర్వాతనే వేరొక కార్యక్రమాలకు బడ్జెట్ను కేటాయించాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఏ బడ్జెట్ అయితే సప్లాన్ నిధుల కోసం, ఆ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలని నిధులు కేటాయిస్తారో దాంట్లో ఏమైనా మిగులు పడితే, ఈ సంవత్సరం మిగులు పడితే నెక్స్ట్ సంవత్సరానికి దాని అభివృద్ధి కోసం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ దాన్ని మొత్తం ఆ సప్లాన్ నిధులనే ఈ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సప్లాన్నే మొత్తం ఎత్తేసినటువంటి పరిస్థితి ఉన్నది. అంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము పేదల్లో ఉన్నటువంటి అట్టడుగు ఏదైతే ఆదివాసీ జాతులు ఉన్నాయో మేము అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నారు, వారి కోసం సంక్షేమం అందిస్తామని చెప్తా ఉన్నారు, జాతీయ నగదీకరణం తీసుకొచ్చి పల్లెల్లో మొత్తం మౌలిక వసతులు కల్పిస్తామని చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళు మాట్లాడిన దానికి, చెప్పే మాటలకు, ఆచరించేదానికి ఎలాంటి పొంతన లేదు. ఇట్లాంటి విషయాలను మనం కూలంకుషంగా మాట్లాడుకున్నప్పుడే, దాని గురించి మనం ఆలోచన చేసినప్పుడే అర్థమవుతుంది. ఆ రకమైనటువంటి ఆలోచన ధోరణితోటి మొత్తం సంపన్న వర్గానికి ఈరోజు ఊడిగం చేస్తున్నటువంటి పరిస్థితి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ సర్కారు వ్యవహరిస్తూ ఉన్నది. ఈ రకంగా ప్రతి దాంట్లో ఇలా కొత్తగా ఏ ఉద్యోగాలు అయినా అధికారంలోకి వచ్చే ముందు ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఉన్న మొత్తం ప్రైవేటీకరణ చేసుకుంటా ప్రభుత్వ రంగ సంస్థలను మొత్తం ప్రైవేటీకరణ చేస్తూ ఉంటాయి. దాంట్లో ప్రభుత్వ రంగ ఉద్యోగాలు ఎక్కడ ఉంటాయి? మొత్తం ఉన్న సంస్థలను మొత్తం ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. దాంట్లో కొత్త కొత్త నియామకాలు లేవు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు రావాల్సింది, కానీ ఏమాత్రం ఉద్యోగాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టులు ఉంటాయి. ఏదైతే ఏ శాఖలోనైతే ఆ పోస్టులు నియామకాలు జరగకుండా పెండింగ్లో ఉంటాయో దాని బ్యాక్లాగ్ పోస్టులను కూడా వాటిని భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఆ బ్యాక్లాగ్ పోస్టుల కోసం కానీ, కొత్త నియామకాల కోసం కానీ, అదేవిధంగా గిరిజనులు, నిరుద్యోగులు ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం కావచ్చు, కానీ అట్లాంటి బడ్జెట్ ఇలా పేదలు అభివృద్ధి చెందడానికి ఉపయోగపడేటువంటి బడ్జెట్ ఈ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ సర్కారు ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టలేదు. ఇది మొత్తం పేదలకు వ్యతిరేకమైనటువంటి బడ్జెట్, పేదల అభివృద్ధికి ఏమాత్రం ఉపయోగపడనటువంటి బడ్జెట్. కాబట్టి నరేంద్ర మోడీ యొక్క సర్కార్ని, వారు అవలంబించే విధానాలని కార్పొరేటు, బడా సంపన్న వర్గాలకు ఈ యొక్క దేశ సంపదను కట్టబెట్టేటువంటి ఆలోచన ధోరణి మనం ముక్త కంఠంతో వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది. మేము అక్కడ అభివృద్ధి చేస్తాను, ఇక్కడ అభివృద్ధి చేస్తాను అని చెప్తా ఉన్నాడు. కానీ ఈ రాష్ట్రంలో గనక ఈ అధికారంలోకి వస్తే ఇంతకంటే దుర్మార్గంగా ఏదైతే కాంగ్రెస్ ఈ పరిపాలన అందిస్తూ ఉన్నదో, టీఆర్ఎస్ ఏ రకమైన పరిపాలన అందించిందో దానికంటే దుర్మార్గంగా పేదలని కొట్లాట పెట్టించి జాతుల మధ్యలో, తెగల మధ్యలో, అదేవిధంగా ఈ కులాల మధ్యలో, మతాల మధ్యలో చిచ్చులు పెట్టి గొడవలు సృష్టించి ఆ రకంగా ఈ బడ్జెట్ వైపున కానీ అభివృద్ధి వైపున కానీ కనీసం మాకు రావాల్సినటువంటి మాకు రాలేదు, మాకు ఈ సంక్షేమం అందలేదు అని అడగడానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితిని తీసుకొస్తాడు. కాబట్టి మనం ఈ బడ్జెట్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. బండి సంజయ్ మాట్లాడుతూ ఉన్నాడు. బండి సంజయ్ అట ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాతనట, స్వాతంత్రం వచ్చిన తర్వాత కమ్యూనిస్టులు రాసిండ్రు, ఈ దేశ చరిత్రను రాసిండ్రు, విద్యా విధానాన్ని కమ్యూనిస్టుల యొక్క ప్రభావంతో వచ్చింది. ఈ విద్యా విధానం అట మొత్తం తుపాకులు పట్టించే విధంగా, తిరుగుబాటు చేసే విధంగా, చైతన్యం ఒక ప్రభుత్వాన్ని ఎదిరించే విధంగా, క్వశ్చన్ చేసే విధంగా ఉన్నది. ఇది అభివృద్ధికి ఆటంకంగా ఉన్నదని తప్పుడు భాష్యాలు చెప్తా ఉన్నాడు. నూతన విద్యా విధానాన్ని తీసుకొస్తామని మాట్లాడుతూ ఉన్నాడు. చాలా తప్పుదారి పట్టించేటువంటి ప్రసంగాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి బీజేపీని మనము మన పేదలకు, పేద వర్గాలకు, శ్రమ చేసేటోళ్లకు, కూలి నాలి చేసేటోళ్లకు, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి పరిస్థితిలో జీవిస్తున్నటువంటి ప్రజలకు చాలా ఆటంకంగా బీజేపీ యొక్క ప్రభుత్వం ఉన్నది, వారి యొక్క విధానాలు ఉన్నాయి. కాబట్టి మనము అడుగడుగున అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ రకమైనటువంటి బడ్జెట్, ఈ కేటాయింపులను బట్టి చూస్తే మనకు అర్థమవుతూ ఉన్నది, ఇది పేదలకు అనుకూలమైన బడ్జెట్ కాదు. కాబట్టి మనందరూ దీని మీద ఆలోచన చేసి మన తోటి వాళ్ళకు కూడా చెప్పి చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మీరంతా ఆ రకంగా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ దీన్ని కింది స్థాయి వరకు తీసుకుపోవాలి. మన శాఖలలో కూడా చర్చించాలి, మన యొక్క ప్రజా సంఘాలలో కూడా చర్చించాలి. చర్చించినప్పుడే ప్రజలలో ఈ విషయాలని మనం ప్రోధి చేసినప్పుడే మాత్రమే వారి యొక్క వాళ్ళు డబ్బు అధికార బలంతో ఉన్నటువంటి వాళ్ళని ఎదుర్కోగలుగుతాం. కాబట్టి ఈ నాలుగు విషయాలు చెప్పేటువంటి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి, అదేవిధంగా ఈ నాలుగు విషయాలు విన్నటువంటి మీ